So welcome to Ybrant TV, నేను మిరాజు. ప్రస్తుతం ఒక బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు, అలాగే ఒక సంచలనమైన వార్త అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. రేపు జరిగేటువంటి తుక్కుగూడ సభలో రాహుల్ గాంధీ, అలాగే ప్రియాంక గాంధీ, అలాగే ఏఐసిసి జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు కూడా రాబోతున్నారు. సో ఈ సమావేశానికి దాదాపుగా 12 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని చెప్పేసి ఒక వార్త వస్తుంది. సో ఇప్పటివరకు ఇది అఫీషియల్ అయితే కాదు, అన్అఫీషియల్గానే వస్తున్న వార్త. సో నిజంగా ఈ 12 మంది వెళ్ళబోతున్నారా, ఎవరు ఆ 12 మంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే తెల్లం వెంకట్రావు, సో ఖమ్మం పార్టీలో గెలిచినటువంటి ఏకైక బీఆర్ఎస్ ఎమ్మెల్యే. సో భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు గెలవడం అనేది జరిగింది. సో వారు Revanth Reddy గారిని కలిశారు. అలాగే మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఖమ్మంలో కూడా కాంగ్రెస్ పార్టీ సమావేశంలో కూడా తెల్లం వెంకట్రావు కనిపించడం అనేది జరిగింది. సో వారు కాంగ్రెస్ పార్టీలో ఈ పార్టీకి జాయిన్ అయ్యేది ఉండే, కాకపోతే అక్కడి నుంచి కార్యకర్తల నుంచి వస్తున్నటువంటి కొంతమేర అపోజిషన్ వ్యతిరేకతను బట్టి వారిని హోల్డ్లో చేసినట్టు తెలుస్తుంది. సో మొదటి పేరు తెల్లం వెంకట్రావు పేరు వినిపిస్తుంది. వారు తుక్కుగూడ సభలో జరిగి అంటే జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. డెఫినెట్గా ఇది నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే కాలే యాదయ్య చేవెళ్ళ నుంచి ఎమ్మెల్యే గెలవడం అనేది జరిగింది. సో వారు కూడా మొన్న ఒక మాట అన్నారు, నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళే ప్రసక్తే ఉండదు, ఇదంతా ఉట్టి మాటలు, ఏదో సీఎం కాబట్టి వెళ్ళి కలవడం అనేది జరిగింది అంతే తప్పించి నాకు లైఫ్ ఇచ్చిన పార్టీని నేను అసలు మరవను, డెఫినెట్గా చేవెళ్ళ ఎంపీ అభ్యర్థిని గెలిపించి తీరుతా అని చెప్పేసి కూడా కాలే యాదయ్య గారు అన్నారు. కాకపోతే ఇక్కడ ఈ లిస్ట్లో వారి పేరు ఉంది. తర్వాత గంగుల కమలాకర్ ప్రస్తుతం కరీంనగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు, మాజీ మంత్రివర్యులు. సో వారిపైన కూడా గత 2 రోజులు 3 రోజుల నుంచి కూడా వారు కూడా పార్టీ మారే ఆలోచనలు చేస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇక్కడ కూడా సేమ్ వార్తలు ఇక్కడ కూడా రిపీట్ అవుతున్నాయి. అందులో గంగుల కమలాకర్ గారి పేరు ఉంది. కోవలక్ష్మి, అలాగే ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేగా గెలుపొందారు, టీడీపీ పార్టీ నుంచి బీఆర్ఎస్లకి రావడం అనేది జరిగింది. తర్వాత అంటే Revanth Reddy గారికి ప్రకాష్ గౌడ్ గారికి ఒక సన్నిహితం ఉందని చెప్పేసి కూడా ఒక టాక్. తర్వాత గతంలో వారు Revanth Reddy గారిని కలిశారు. అలాగే ప్రస్తుతం రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని కూడా కలవడం అనేది జరిగింది. సో వారు కూడా డెఫినెట్గా పార్టీ మారబోతున్నారు అని చెప్పేసి కూడా ఒక వార్తలు అయితే వస్తున్నాయి. తర్వాత అరికపూడి గాంధీ, అలాగే మాగంటి గోపీనాథ్, అలాగే కాలేరు వెంకటేష్. సో మాగంటి గోపీనాథ్ గారు కూడా దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చారు. అసలు నేను పార్టీ మారే అవకాశమే లేదు, నేను బీఆర్ఎస్ పార్టీతోటే ఉంటా. సో అక్కడ కూడా ఇది అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ రాబోతున్నారని చెప్పేసి కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు. సో దీన్ని ఖండించడం అనేది కూడా జరిగింది. కాకపోతే ఈ లిస్టులో వారి పేరు కూడా ఉంది. తర్వాత కాలేరు వెంకటేష్, వీరిపైన కూడా గత 2 రోజులుగా ఒక వార్త వైరల్ అవుతుంది. అంబర్పేట నుంచి గెలవడం అనేది జరిగింది. కిషన్ రెడ్డి పైన 2018లో గెలిచి సంచలనం సృష్టించారు. సో వారు త్వరలో పార్టీ మారబోతున్నారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వస్తుంది. బండారు లక్ష్మారెడ్డి పేరు అటు అంటే 50-50గా ఉంది. ఉప్పల్ నుంచి మొన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని వీరికి టికెట్ అవకాశం ఇచ్చారు. సో వారు భారీ మెజార్టీతో గెలవడం అనేది జరిగింది. సో వారి పేరు కూడా బయట వినపడుతుంది. తర్వాత ముఠా గోపాల్ ప్రస్తుతం ముషీరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో వారి పేరు కూడా వస్తుంది. అలాగే సుధీర్ రెడ్డి ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు గత కొన్ని రోజులు అంటే ప్రభుత్వం చేస్తున్న పనుల పైన మాత్రం కొన్ని విషయాల్లో పాజిటివ్గా మాట్లాడడం అనేది జరిగింది. అండ్ గతంలో వారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి రావడం అనేది జరిగింది. సో ఇప్పటికీ danam nagender సొంత గూటికి వెళ్ళారు, కేకే సొంత గూటికి వెళ్ళారు. అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కడియం శ్రీహరి గారు వారి కూతురు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం అనేది జరిగింది. తర్వాత మాణిక్రావు పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. సో కేకే కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, ఇద్దరికి KCR ఇచ్చిన స్థానం ఏంటనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అండ్ నియోజకవర్గ అభివృద్ధికి వారు వెళ్తున్నామని చెప్పేసి చెప్పి వెళ్ళారు. సో వీళ్ళు డెఫినెట్గా పార్టీ మారుతారని చెప్పేసి అయితే 100కు 100% మన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవు, కేవలం వార్తలు రావడం అనేది జరుగుతుంది. సో దీనిపైన కాంగ్రెస్ నేతలు ఏమంటారు, నిజంగా ఈ ఎమ్మెల్యేలు రాబోతున్నారా అనేది వారిని అడిగి అంటే వారిని ఫోన్లో తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఇతర మంత్రివర్యులు కూడా దాదాపుగా 30 నుంచి 32 మంది బీఆర్ఎస్ నుంచి ఇటు కాంగ్రెస్లోకి వస్తున్నారు. కాకపోతే మేమే గేట్లు తెరవట్లేదు, కొన్ని సందర్భాల్లో డెఫినెట్గా తెరుస్తామని చెప్పేసి కూడా అన్నారు. అదే విషయంలో ఇక్కడ ఇప్పటికీ ఇద్దరు ఎమ్మెల్యేలు danam nagender గారు కావచ్చు, కడియం శ్రీహరి గారు కావచ్చు, ఇద్దరు కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అనేది జరిగింది. సో బీఆర్ఎస్ ఎల్పీని లేకుండా చేస్తామని చెప్పేసి కూడా గతంలో కాంగ్రెస్ ముఖ్య నేతలు చెప్పారు. సో డెఫినెట్గా బీఆర్ఎస్ ఎల్పీ లేకుండా చేస్తారా, నిజంగా ఈ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలకి వెళ్ళే అవకాశాలు అనేది ఎంతవరకు ఉన్నాయి, ఇది కేవలం వార్తలే అని చెప్పేసి కొట్టిపడేస్తున్నారు కొందరు మేబీ వెళ్ళొచ్చేమో అని చెప్పేసి అంటున్నారు. సో కాంగ్రెస్ నాయకులు దీనిపైన ఏమంటారు అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. సో ఇదే అంశం పైన మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు చరణ్ కౌశిక్ యాదవ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. చరణ్ కౌశిక్ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
చరణ్ కౌశిక్ గారు, దాదాపు ఒక 12 మంది పార్టీ మారబోతున్నారు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు, రేపు జరిగే తుక్కుగూడ సమావేశంలో జాయిన్ అవుతారని చెప్పేసి కూడా ఒక వార్త వచ్చింది. సో ఎంతవరకు నిజమండి? నిజంగా జాయిన్ అవబోతున్నారా రేపు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సమక్షంలో ఈ 12 మంది?
అంటే రేపు అని పూర్తిగా చెప్పలేము, కానీ కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి చాలా మంది భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. ఏకంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి దాదాపు 26 మందికి తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీకి రావడానికి వాళ్ళంతా రెడీగా ఉన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కలిసి చేస్తా ఉన్నాయి. కాబట్టి అట్లాంటి పరిస్థితి రావద్దని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఇప్పుడు జరుగుతుందా తర్వాత జరుగుతుందా అనేది పూర్తి స్థాయిలో క్లారిటీ అయినప్పుడు ఖచ్చితంగా భవిష్యత్తులో మాత్రం కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి 2/3 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు.
సో గతంలో KCR గారు అంటే కాంగ్రెస్ ఎల్పీని లేకుండా చేశారు, ఇప్పుడు బీఆర్ఎస్ ఎల్పీని లేకుండా చేసే అంటే ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని చెప్పేసి అనుకోవచ్చా? వారు చేసిన పొరపాటు మీరు చేస్తున్నారు అనుకోవచ్చా?
ఎలాంటి రాజకీయ కక్ష సాధింపు చర్యగా భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వాన్ని 64 మంది ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కూలుస్తాం, ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి ప్రతిసారి భారతీయ జనతా పార్టీ సంబంధించిన లక్ష్మణ్ గారు కావచ్చు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీలో ఉన్న సంజయ్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి హిమాచల్ ప్రదేశ్ లో జరిగినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో రావద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీలోకి స్వచ్ఛందంగా వస్తాను రెడీగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీగా మేము తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ 88 స్థానాలు గెలిచినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి 12 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నాం. మేము అట్లా తీసుకున్నాం. మాకు 88 స్థానాలు వచ్చి ఉంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా తీసుకునే వాళ్ళం కాదు. కాకపోతే మాకు 64 స్థానాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రాజకీయంగా అంటే డెవలప్మెంట్ విషయంలో
అంటే మీరు 64 మందితోటి మెయింటైన్ చేయలేరు, 64 మందితోటి పరిపాలన సాధ్యం కాదని చెప్పేసి మీరే ఒప్పుకుంటున్నారా ఓటమిని ఇండైరెక్ట్గా?
నో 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 64 మందితో కాంగ్రెస్ పార్టీ మంచి ప్రజారంజకం ఏంటి
మీరే అంటున్నారు కదా మాకు 88 మంది వస్తే, కాదండి చరణ్ కౌశిక్ గారు, మాకు 88 మంది వస్తే మేము ఒక్కరిని కూడా తీసుకోకపోతుంటే మీ అని చెప్పేసి మీ నోటితోటే అన్నారు. సో 64 మందితోటి పరిపాలించడం మీ వల్ల అవ్వట్లేదు అనుకోవచ్చా?
లే మాకు పరిపాలన మేము ప్రమాణం చేస్తున్నాం కాబట్టి చాలా మంది నాయకులు కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛందంగా సరి రెడీగా ఉన్నారు. కాకపోతే ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం కొంతమందిని అంటే భయభ్రాంతులకు గురి చేస్తూ ఈడీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ ఎమ్మెల్యేల మీద నమ్మకం ఉంటది.
అంటే మీ ఎమ్మెల్యేల పైన మీకు నమ్మకం లేదనుకోవచ్చా?
మీరు చూస్తా ఉన్న భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో 13 ప్రభుత్వాలు కూల్చిర్రు. మీకు హిమాచల్ ప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సభ్యులు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏ విధంగా ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐని అడ్డగోలుగా వాడుతూ ఎమ్మెల్యేలను బలహీన పరిచే ప్రయత్నం, లోబరుచుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించాలంటే ఖచ్చితంగా కొన్ని చేరికలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆర్థిక సంక్షోభం ఉంది. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు. ప్రతి నెల 12వ తారీఖు నుంచి వడ్డీకి అప్పు తీసుకునే పరిస్థితి, ఓడి మీద ఆధారపడే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ సంక్షోభం నుంచి గట్టెక్కాలంటే
ఓకే, అండ్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి కూడా రాబోతున్నారు అని చెప్పేసి నిజంగా వస్తున్నారా భారతీయ జనతా పార్టీ నుంచి?
భారతీయ జనతా పార్టీ నుంచి కూడా 6 మంది కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీగా ఆచితూచి వ్యవహరిస్తా ఉంది. ఏ విధంగా ముందుకు పోవాలో, ఎవరిని తీసుకోవాలో, ఎవరిని తీసుకోవద్దు. కొంతమంది తీసుకోవడం నష్టం ఉండొచ్చు, కొంతమంది తీసుకోవడం లాభం ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను కాపాడుకుంటూనే పక్క పార్టీలో వచ్చిన వాళ్ళని కొత్త స్థానాల్లో జాయిన్ చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కావడంతో కొంత కాంగ్రెస్ పార్టీ ఆచితూచి వ్యవహరిస్తా ఉంది, చాలా స్పష్టంగా పడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా వస్తానికి చాలా మంది సిద్ధంగా ఉంది.
అయితే మీ పార్టీ నుంచి 5 మంది మంత్రులు టచ్లో ఉన్నారని చెప్పేసి బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు. సో రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ మంత్రులతోటి ఏమన్నా జరగచ్చు అని చెప్పేసి కూడా ఒక 5-6 రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్లో చెప్పడం అనేది జరిగింది.
మహేష్ రెడ్డి గారే మంత్రి పదవి ఇస్తే కాంగ్రెస్ పార్టీకి వస్తా 6 మంది తీసుకుని చెప్పేసి వారే కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు చేసినని చెప్పేసి మా వాళ్ళు ఆల్రెడీ మాట్లాడేది.
ఓకే,
వారే కాంగ్రెస్ పార్టీకి వస్తానికి సిద్ధంగా ఉన్నప్పుడు మా పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు ఎందుకు భారతీయ జనతా పార్టీకి పోతారు? అసలు భారతీయ జనతా పార్టీకి ఉన్న సంఖ్య ఎంత? 8 మంది. మరి మిగతా 52 సభ్యులు ఎక్కడి నుంచి రావాలా? 64 సభ్యులు ఉన్నప్పుడే కొంత ఇబ్బంది పరిస్థితి, పక్క పార్టీలు కూర్చోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు 8 మంది ఉన్నప్పుడు ఆ పార్టీలో మా పార్టీలో గెలిచిన మంత్రులు ఎందుకు పోతారు? ఇదంతా ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సభ్యులను కాపాడుకునే దానిలో భాగంగా మహేష్ రెడ్డి గారు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చినారని మేము భావిస్తాము. అదే కాకుండా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో 1వ 2వ పార్లమెంట్ స్థానాలు గెలవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినారని మేము భావిస్తాం.
సో అయితే 1-2 వాళ్ళకి వస్తే ఒకటి ఎంఐఎం అనుకున్నా, అంటే 14 స్థానాలు మీకే వస్తాయి అనుకుంటున్నారా?
కాంగ్రెస్ పార్టీకి 14 పార్లమెంట్ స్థానాలకు ఒక్క స్థానం తక్కువ కూడా గెలవబోతా ఉంది. మీరు చూస్తారు 14, 16 గెలిచినా కూడా ఆశ్చర్యం లేదు.
ఓకే,
తెలంగాణ రాష్ట్రంలో వన్ సైడ్ ఓటింగ్ జరగబోతా ఉంది. ముక్కోణ పోటీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా 14 పార్లమెంట్ స్థానాలు గెలవబోతాం.
యా చూద్దాం కౌశిక్ గారు, ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు.
Okay,
14 స్థానాలు కాదు 16 స్థానాలు అని చెప్పడం అనేది జరిగింది. డెఫినెట్గా ఇదే కాన్ఫిడెన్స్ మీద ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
thank you, thank you.
Thank you అండి.
Right.
So మొత్తానికైతే డెఫినెట్గా ఎమ్మెల్యేలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే రేపు తుక్కుగూడ సభ కాకపోయినా మరికొన్ని రోజుల్లో మాత్రం డెఫినెట్గా వీళ్ళు పార్టీలోకి వస్తారని చెప్పేసి కూడా కాంగ్రెస్ అధికార ప్రతినిధి చరణ్ కౌశిక్ గారు చెప్పడం అనేది.